హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో beerakaya తీయంగా అయితే చేద్దాము. అలాగే ఎలాంటి మసాలాలు వాడకుండా కేవలం పెసరపప్పుతో చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు ట్రై చేయండి. అలాగే చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఇలా అయితే చేయండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. వీడియోనైతే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ముందుగా దీనికోసం రెండు బీరకాయలు, అలాగే రెండు టమోటాలు, మూడు ఎర్రగడ్డలు, ఒక గ్లాస్ పెసరపప్పు అయితే తీసుకున్నాను. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని పప్పు అయితే దాంట్లో వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత పప్పులో అయితే నీళ్లు పోసుకోవాలి. ఇలా పోసుకొని మనం స్టవ్ అయితే వెలిగించుకొని పప్పు బాగా అయితే ఉడికేదాకా అయితే స్టవ్ మీద పెట్టుకొని ఉడకపెట్టాలి. తరువాత మనం ముందుగా తీసుకున్న ఈ బీరకాయనైతే తొక్కంతా తీసుకోవాలి. ఇలా తీసుకొని వీటిని సన్నగా అయితే తరుక్కోవాలి, చిన్న ముక్కలుగా అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనమైతే ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి. మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఈ ముక్కలను అయితే దీంట్లో అయితే వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కొని వీటిని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తరువాత టమోటా, ఎర్రగడ్డ కూడా శుభ్రంగా కడుక్కొని చిన్ని చిన్ని ముక్కలుగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్యాస్ అయితే వెలిగించుకొని బాండలు అయితే పెట్టుకోవాలి. దాంట్లోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేయాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత రెండు లేక మూడు వెల్లుల్లినైతే పచ్చిగా దంచుకొని దాన్ని అయితే వేసుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్ అనేది ఎర్రగా వచ్చేదాకా వేపుకోవాలి. ఇది కొంచెం వేగిన తరువాత రెండు రెమ్మల కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం వేగిన తరువాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న టమోటా ముక్కలు అయితే వేసుకొని ఇది కూడా కలపాలి. టమోటా అనేది బాగా ఉడకడం కోసం కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మళ్ళీ కలుపుకొని కొంచెం సేపు అయితే మూత పెట్టుకొని ఉడకనివ్వాలి.
మనం ముందుగా ఉడకపెట్టుకున్న పెసరపప్పు అయితే చూడండి ఉడికిపోయింది. ఇంతే, దీన్ని అయితే ఆపేయాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత టమోటా కూడా చూస్తే ఇది కూడా బాగా ఉడికిపోయింది. టమోటా అంతా మెత్తపడింది. దీన్ని ఇలా బాగా కలుపుకునేసి మనం ముందుగా కట్ చేసుకున్న beerakaya ముక్కలు అయితే దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని కూడా బాగా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే beerakaya కూడా ఉడికిపోయింది. దీన్నైతే బాగా కలిపి ఇప్పుడు ఒక అర స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ లేక ఒకటిన్నర స్పూన్ కారం అయితే వేసుకోవాలి. మన కారానికి తగ్గట్టు వేసుకోవాలి. అలాగే దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, గ్రేవీకి తగ్గట్టు వాటర్ అయితే పోసుకోవాలి. మళ్ళీ మనం పప్పు వేస్తాం కాబట్టి కొన్ని నీళ్ళు మాత్రమే పోసుకోవాలి. ఇలా పోసుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇదైతే బాగా చిక్కపడిపోయింది కదా. ఇప్పుడు మనం మనం ముందుగా ఉడకపెట్టుకున్న పెసరపప్పునైతే దీంట్లో వేసుకోవాలి. దీంట్లో కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఇదైతే ఉడికిపోయింది, చిక్కంగా అయితే వచ్చేసింది. అంతేనండి, ఎంతో టేస్టీగా beerakaya pesarapappu తీయంగా రెడీ అయిపోయింది. ఎలాంటి మసాలాలు లేకుండా సింపుల్గా అయితే అయిపోతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎంతో సింపుల్గా beerakaya pappu అయి తీయంగా అయితే అయిపోయింది. మీరు ట్రై చేయండి. వీడియోకైతే లైక్ చేయండి. మరికొందరికి చేరడం కోసం షేర్ చేయండి. Thanks for watching.